Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాత రేషన్ కార్డులకు బదులుగా కొత్త రేషన్ కార్డులు అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు మనకు ఎప్పటి నుండి పంపిణీ చేస్తారు, అలాగే పాత రేషన్ కార్డులు ఇప్పుడు పని చేస్తాయా లేదా ప్రజెంటు, సో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తాను. అలాగే రేషన్ సరుకులు మనకు కొత్తగా రేషన్ సరుకులు కూడా అయితే మనకు పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ మీకు రేషన్ సరుకులు వద్దనుకుంటే కనుక మీకు అయితే డబ్బులు అనేవి ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దామండి. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు పాత కార్డులు అనేవి మనం యూస్ చేస్తున్నామండి. అంటే గత ప్రభుత్వం ఏదైతే మనకు రేషన్ కార్డులు ఇచ్చారో ఆ రేషన్ కార్డులనే మనం అయితే ఇప్పుడు యూస్ చేస్తున్నాము. మనకు రేషన్ వెహికల్ వచ్చినా కానీ సో ఆ రేషన్ వెహికల్ దగ్గరికి వెళ్ళి మనం మన యొక్క రేషన్ కార్డు అనేది ఇస్తే వారు రేషన్ బియ్యంతో పాటుగా సో మనకు రేషన్ మనకు కందిపప్పు, చక్కెర, సో ఇవి అయితే మనకు పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. ఇప్పుడు మనకేంటంటే జరిగినటువంటి ఎన్నికల్లో మనకు నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి సో మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రేషన్ కార్డులు ఏవైతే ఏవైతే ఇప్పుడు పాత ఉన్నాయో వాటిని రిమూవ్ చేసి మనకు ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కార్డు ఎలా ఉంటుందంటే, మనకు గతంలో ఏదైతే రేషన్ కార్డు ఇచ్చారో సో ఆ రేషన్ కార్డులో మనకి ఏంటంటే ఎల్లోగా ఉంటుందండి. మనకు లోగోస్ కూడా అయితే ఉంటాయి. మనకి చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు గారి లోగో ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇటు సైడు మన యొక్క ఎన్టీఆర్ గారి ఫోటో కూడా అయితే ఉంటుంది. సో మన యొక్క ఇంట్లో ఎంతమంది ఉన్నారో సభ్యులు సభ్యురాలు వారి యొక్క పేర్లు అయితే ఉంటాయి, వారి యొక్క ఏజ్ ఉంటుంది, సో వారు డేట్ ఆఫ్ బర్త్లు అయితే ఉంటాయి. సో ఈ విధంగా మన యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటుంది. సో మనకి ఈ విధంగా రేషన్ కార్డ్ అయితే ఉంటుందండి. సో మీకు ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. ఈ విధమైనటువంటి రేషన్ కార్డ్ అనేది మనకేంటంటే ఇప్పుడు కొత్తగా అయితే ప్రింట్ చేసి ఇవ్వబోతున్నారు. అలాగే మనకు రేషన్ కార్డుకి సంబంధించి చూసుకున్నట్లయితే పాత రేషన్ కార్డులు మనకేంటంటే ఒక పేపర్ లాగా అయితే ఉండేది. సో ఫ్రంట్ బ్యాక్ సైడ్ మనకు డీటెయిల్స్ అయితే ఉండేవి. సో ఇప్పుడు ఆ విధంగా కాకుండా మనకు కొంచెం వెడల్పుగా అయితే రేషన్ కార్డు అయితే వస్తుంది. సో ఆ రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉందో ఈ పాత రేషన్ కార్డులు అనేవి మీకు క్యాన్సిల్ చేసేసి సో మనకు ఆ ప్లేస్లో రిప్లేస్మెంట్ చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుండి ఇస్తారు ఏంటి అని చూసుకున్నట్లయితే ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నూతన ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మన యొక్క ఏపీ రాష్ట్రానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ నెల పన్నెండవ తేదీన అంటే జూన్ పన్నెండవ తేదీన మనకు ఉదయం పదకొండు గంటలకు అమరావతి కేంద్రం నుండి మనకు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారు. కాబట్టి ఈ ప్రమాణ స్వీకారం అవగానే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి బాధ్యతలు అనేది తీసుకోవడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఒకటి ఒక నెల ఒకటిన్నర నెల వరకు ఈ టోటల్గా ఇప్పుడు ఏదైతే మనకు కొత్త రేషన్ కార్డులు అంటున్నాం కదా, సో ఈ రేషన్ కార్డులు అయితే మనకు ఆల్మోస్ట్ అయితే వచ్చేస్తాయండి. సో గతంలో చూసుకున్నట్లయితే మన యొక్క చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్న ఉన్న తర్వాత నెక్స్ట్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత సో మనకు చంద్రబాబు నాయుడు గారి యొక్క రేషన్ కార్డులు మన దగ్గర అయితే ఉన్నాయి. సో వాటిని క్యాన్సిల్ చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వా వారికి సంబంధించినటువంటి లోగోస్తో ముద్రించి సో వారు న్యూగా రేషన్ కార్డును రూపొందించి ప్రజలకైతే అందించారండి. అయితే ఇప్పుడు ఏదైతే మనకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిందో సో ఇప్పుడు వీళ్ళు కూడా ఇదే చేయబోతారు. అయితే ఏంటంటే మనకు లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే మనకు రేషన్ కార్డులు ఇచ్చారో ఆ రేషన్ కార్డులను టోటల్గా క్యాన్సిల్ చేసేసి మనకేంటంటే కొత్త రేషన్ కార్డులు వాటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అయితే మనకు ప్రింట్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రేషన్ కార్డుతో మీరు ఎలా అయితే మీరు రేషన్కి సంబంధించినటువంటి బియ్యం కానివ్వచ్చు, అలాగే మీరు ఈ రేషన్ కార్డుతో ఏవైనా పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవాలన్నా కానీ ఈజీగా మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇప్పుడు మేము మా దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు రన్నింగ్ అంటే పనిచేస్తుందా లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉంటుందండి. అయితే ప్రభుత్వం ఇచ్చేంత వరకు అంటే ఏదైతే కొత్త కార్డులు ప్రింట్ చేసి ఇచ్చేంత వరకు మనకు ఈ పాత కార్డు అనేది పనిచేస్తుందండి. సో అప్పటి వరకు మనం ఈ కార్డును జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనకు ప్రభుత్వం కొత్త కార్డు ఇస్తుందో అప్పుడు ఈ కార్డు పనిచేయదండి. ఈ కార్డును మీరు ఎక్కడ కూడా పడేసినా నో ప్రాబ్లం, ఇది ఇక పని చేయనట్లే. ఇది మనకేంటంటే కొత్త రేషన్ కార్డు ద్వారానే మనమైతే ఏది కూడా మనం ఫెసిలిటీస్ అనేది బెనిఫిట్స్ అనేది పొందాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అయితే కొంతమంది పెళ్ళిళ్ళైన వాళ్ళు, అలాగే కొంతమంది ఏంటంటే రేషన్ కార్డులో చనిపోయిన వాళ్ళని రిమూవ్ చేసి వారు కొత్తగా రేషన్ కార్డు చేసుకోవడము, అలాగే కొంతమంది సెపరేట్ కావడము, సో ఇలాంటి కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయండి. సో దీని కారణంగా ఏపీ ప్రభుత్వం ఏంటంటే మనకు అతి త్వరలోనే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఏంటంటే మనకు విడుదల చేస్తారు. సో విడుదల చేసిన తర్వాత మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేసుకున్న తర్వాత మనకేంటంటే వెరిఫికేషన్ చేస్తారు. అంటే ఇతను జెన్యూన్ పర్సనా లేదా అని చెప్పేసి వారు వెరిఫికేషన్ చేసిన తర్వాత వెరిఫికేషన్లో మీరు పాస్ అయితే కనుక మీకు రేషన్ కార్డు అయితే వస్తుందండి. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు ఏ స్కీమ్కి సంబంధించి కూడా అంటే ఈ వెరిఫికేషన్ ఎందుకు చేస్తారంటే సో ఇతను గవర్నమెంట్ ఎంప్లాయా లేదా అనేది సో ఆ బేసిక్స్ మీద అయితే చేస్తారండి. చేసిన తర్వాత మీరు ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదు, సో మీరు నార్మల్గా ఒక వర్క్ చేసుకుంటున్నారు, మీ యొక్క ఆదాయం ఇంత ఉంది, తక్కువలోనే ఉంది వన్ ఇయర్కి, సో దీన్ని మొత్తం క్యారీ చేసి మీ మీద వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత సో మీరు ఎలిజిబిలిటీ అయితే కనుక మీకు రేషన్ కార్డు అయితే వస్తుందండి. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మీరు ప్రతి పథకానికి సంబంధించి కానివ్వచ్చు, అలాగే ఒకవేళ మీరు ఏదైనా రేషన్కి సంబంధించి కానివ్వచ్చు, మీరు ఎలాగా కూడా మీరు గవర్నమెంట్ విడుదల చేసినటువంటి బెనిఫిట్స్ అన్నీ మీరు అయితే పొందొచ్చండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు కొత్త రేషన్ కార్డులు అయితే మనకు త్వరలోనే అయితే విడుదల చేస్తారు. అలాగే మనకు ఈ రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారంటే మనకు ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఈ జూన్ పన్నెండో తేదీన మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేస్తారండి. చేసిన తర్వాత మనకేంటంటే వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్లో ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేస్తాయండి. అలాగే ఇప్పుడు మనకేంటంటే ఈ రేషన్ కార్డు ద్వారా ఏంటంటే మనకు వన్ నేషన్ వన్ రేషన్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ని అయితే తీసుకొని వస్తున్నారండి. ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే మనకు ఎవరికైనా మనకు సరుకులు వద్దనుకుంటే వారికి అమౌంట్లు ఇచ్చే విధంగా, అంటే ఒక ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాభై కేజీల రేషన్ అనేది తీసుకుంటున్నారు, ఒక వ్యక్తికి ఐదు కేజీల రేషన్ కదా. సో ఆ విధంగా బేసిస్ పైన ఒక ఇంట్లో ఒకవేళ నలభై కేజీల రేషన్ తీసుకుంటున్నారు అనుకోండి, ఆ నలభై కేజీల రేషన్ అనేది వద్దనుకోండి, సో దాని ద్వారా దానికి బదులుగా వారికి డబ్బు అనేది అమౌంట్లో అయితే అకౌంట్లో వేసే విధంగా కూడా అయితే చర్యలు అయితే మనకు ఈ స్కీమ్ అనేది తీసుకురాబోతున్నారు. అలాగే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే మనకు కొన్ని కొత్త సరుకులను కూడా అయితే ఇవ్వబోతున్నారండి. మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి పండుగకి, సో ఒక రంజాన్కి కానివ్వచ్చు, అలాగే సంక్రాంతి పండుగ, ఉగాది పండుగకు, అలాగే మనకు క్రిస్మస్ పండుగకు సంబంధించి కూడా అయితే మనకు ప్రజలకు కానుకలు అయితే ప్రజెంట్ చేస్తారు. ఈ కానుకలు మనకు ఒక బ్యాగ్లో వేసి సో ఆ పండుగకు సంబంధించినటువంటి కానుకలు అనేది మనకు ఇంటింటికి వచ్చి సో మనకు వాలంటీర్ల చేతే ఆల్మోస్ట్ అయితే పంపిణీ చేసే చర్యలు అయితే తీసుకోబోతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డులు త్వరలో ఏంటంటే రద్దు కాబోతున్నాయి. సో కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయండి. ప్రతి ఒక్కరికి ఇది హోల్ ఏపీ మొత్తంగా ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉంటుందో వారందరికీ ఈ కొత్త రేషన్ కార్డులు అందుతాయండి. సో మనకు ఈ అప్డేట్ అయితే వచ్చింది. మనకు ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుండి అందుతాయి ఏంటనేది ఇంకా ఏమైనా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ వస్తే తప్పనిసరిగా మీకు చేసి తెలియజేస్తాను. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.